చాలా అంశాలు పొందుపరచడం జరిగింది. చిన్నప్పన్న సుబ్బన్న ఇద్దరు ఒక్కటే, వీళ్ళిద్దరిది విడదీయరానటువంటి బంధం, అంతేనా సార్?
పవన్, ముందుగా మీకు ABN ఆంధ్ర యజమాన్యానికి, రవికుమార్ గారికి, అలాగే రఫీ గారికి, వీక్షకులందరూ కూడా శుభ మధ్యాహ్నం.
సార్ నమస్కారం.
ఇక్కడ చాలా స్పష్టంగా నిన్న కూడా మీరు ఒకసారి కనుక గమనిస్తే వైవి సుబ్బారెడ్డి గారి ప్రెస్ మీటు, తర్వాత ఢిల్లీలో ఆయన మాట్లాడిన విధానం రెండు కనుక మీరు గమనిస్తే చాలా స్పష్టంగా ఆయన ఇందుట్లో నకిలీ అంటే నెయ్యి కాని నెయ్యి తయారైన మాట వాస్తవాన్ని అతను ఒప్పుకున్నాడుగా.
అవును,
తర్వాత ఏమంటున్నాడు, దీంట్లో ఎన్డీబీ డిబి దాని గురించి మాట్లాడకుండా మిగిలిన దాంట్లో వచ్చిన దాని గురించి ఇప్పుడు ఏదైతే సిట్టు న్యాయస్థానానికి పొందుపరిచిందో దాన్ని ఆధారంగా అక్కడ జంతు కొవ్వు కలవలేదు అని మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప నెయ్యి కల్తీ జరిగిందని అయితే ఒప్పుకున్నారుగా.
అంతే కదా.
ఇప్పుడు మామూలుగా ఏదన్నా ఒక విషయం వెలుగులోకి వచ్చినప్పుడు దిగ్గజ సంస్థ అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ ల్యాబులో ఎన్డీడీబీ అనేది తలమానికం. ఎక్కడ ఎక్కడ వాళ్ళైనా సరే దాని అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి అంతిమంగా ఈ ల్యాబ్ దగ్గరకు వచ్చేసి టెస్ట్ చేయించుకుంటా ఉంటారు. అలాంటి ల్యాబ్ లో చంద్రబాబు నాయుడు గారికి అంటే ఏదైతే ఈ నివేదిక శ్యామలరావు గారిని నియమించిన తర్వాత నాలుగు ట్యాంకర్లలో సంబంధించినటువంటి నెయ్యి శాంపిల్స్ వాళ్ళకి పంపించిన తర్వాత వాళ్ళు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇది జరిగింది అని చెప్పని కనుక మనం స్పష్టంగా అర్థమైపోయింది కదా. పన్నెండో తారీఖు ఆరో నెల అంటే ఈ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఒక ఒక లారీని, ఒక ట్యాంకర్ని, ఇరవయో తారీఖు ఒక ట్యాంకర్ని, ఇరవై ఆరో తారీఖు ఆరో నెలలో ఒక ట్యాంకర్ని, నాలుగు ఏడు ఇరవై నాలుగున ఇంకో ట్యాంకర్లో వచ్చిన సందర్భంగా ఆ నాలుగిట్లో నుంచి శాంపిల్ తీసుకొని ఎన్డీడీబీకి పంపించిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దాని గురించి బహిర్గతం చేయడం కూడా జరిగింది. ఇది మామూలుగా ఈ సిట్టు వాళ్ళు ఇక్కడ ముందుగా సిట్టు చేసి పంపించినటువంటి నివేదిక అంటే supplementary charge sheet Nellore A C B కోర్టులో ఇచ్చిన దాన్ని కనుక మనం చూసుకుంటా ఉంటే దాంట్లో వాళ్ళు పొందుపరిచిన దాని ప్రకారం కనుక మనం చూస్తా ఉంటే వాళ్ళు ఏ నివేదిక ఆధారంగా ఇచ్చారనేది ఇప్పుడు కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు పలాని దాంట్లో ఏదైతే ఎన్డీడీబీ ఇచ్చిన తర్వాత వాళ్ళని కదా వివరణ అడగాల్సింది.
అవును,
మరి వాళ్ళని వివరణ అడగకుండా దీన్ని ఎట్లా సప్లిమెంటరీ దాన్ని వాళ్ళు పొందుపరుస్తారు? రెండోది, అసలు చైర్మన్ బోర్డు చైర్మన్ తెలియకుండా బోర్డు చైర్మన్ సంతకం పెట్టిన తర్వాత నిబంధనలన్నీ మార్చిన తర్వాత ఈ చిన్నప్పన్న ఖాతాలో నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు దొరికిన తర్వాత చివరికి అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి అతని ఖాతాలోనే ఇరవై లక్షలు మాత్రమే మిగిలిన తర్వాత ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి ఏంటని చెప్పని వీళ్ళు ఈ రోజు చెప్పినా కూడా ఈడీ ఎంటర్ అయింది కదా పవన్, ఈ రోజు ఈ ఈడీ అయితే ఎంటర్ అయింది కదా.
అంతే కదా.
కాబట్టి ఇందుట్లో ఈ నకిలీ సర్కిల్ కావచ్చు, లేకపోతే ఈ నెయ్యి గురించి కావచ్చు, అసలు నెయ్యే కాదు కదా అది.
కెమికల్స్ ద్వారా తయారు చేసిందని చెప్పి స్పష్టంగా అర్థమైపోతుంది కదా.
సింథటిక్ సింథటిక్ నెయ్యి అవును.
ఇంకోటి, వీళ్ళు ఇంకెక్కడ దొరికారు అంటే ఇరవై రెండో సంవత్సరంలో చిన్నప్పన్న ఒక పోస్ట్ పెట్టాడు వైవి సుబ్బారెడ్డి గురించి. ఈ ఆకాశరామన్ ఉత్తర సందర్భం ఆయన కూడా ఒప్పుకున్నాడు కదా, నేను పంపించాను అని చెప్పని. నివేదిక దీని గురించి మొత్తం మీరు వివరాలన్నీ నాకు పంపించండి అని చెప్పని ల్యాబ్కి పంపించానని చెప్పని ఆయన ఒప్పుకున్నాడు కదా సుబ్బారెడ్డి.
పంపించానని చెప్పాను, నివేదిక వచ్చిన తర్వాత నేను చూడలేదని చెప్తున్నాడు మళ్ళీ.
ఆ అదే చెప్పబోతున్నాను. ఒక చైర్మన్ గా ఉండి నివేదిక వచ్చిన తర్వాత దాన్ని చూడకుండా ఎలా ఉంటారు?
అదే కదా.
ఇది ఒకటి ఆలోచించుకోవాలి కదా. అంటే ఇక్కడ అన్ని వాళ్లే దొరుకుతున్నారు, విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా వాళ్ళకి అర్థమైపోతా ఉంది. ఎక్కడికి తప్పించుకోలేని విధంగా ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర సిట్టు అన్ని వివరాలు సేకరించిన తర్వాత తప్పించుకోవడానికి వీల్లేని పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాకుండా కుడితిలో పడ్డ ఎలికలా గిలా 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 కొట్టుకుంటున్నారు. రోజుకొక విషయాల్ని ఈ రోజు బహిర్గత పరుస్తా ఉన్నారు. దీనివల్ల ఇంకా వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా ప్రభుత్వానికి సులభతరం చేస్తూ సిట్టు వాళ్ళకు కూడా ఆధారాలు వైవి సుబ్బారెడ్డి మాట్లాడిన దాన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమైందన్న విషయాలను ప్రపంచానికి అందరికీ ఈ రోజు తెలియపరుస్తా ఉన్నారు. ఇది ఆ దేవదేవుడితో పెట్టుకున్న విషయం పవన్, మీరు నేను కాదు.
అవును, మరి వాళ్ళే చెప్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి ఈ నివేదిక ఇప్పించాడు అని చెప్పి చెప్తున్నాడు.
మామూలుగా ఆయన
మరి ఆ నివేదికలో ఏముందో చెప్పట్లేదు.
అవును, నివేదిక ఇప్పించింది ఎవరు? వెంకటేశ్వర స్వామి. ఆ నివేదికలో ఏమనుంది?
అదే చెప్తున్నారు, అదే కదా chemicals, అదే కదా,
ఆ నివేదికలో ఏమనుంది? YV Subbareddy clean chit ఉందా? కరుణాకర్ రెడ్డి క్లీన్ చిట్ ఉందా? లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి క్లీన్ చిట్ ఉందా? ధర్మారెడ్డి క్లీన్ చిట్ ఉందా? పవన్,
అంతే కదా.
ఎవరికి ఉంది? ఎవరికి లేదు కదా. ఆయన తోడు పెట్టుకున్న కలియుగ దైవంతో పెట్టుకున్న వాడు ఎవరు ఈ రోజు మనుగడ సాగించారు? ఎవరు ప్రశాంతంగా ఉన్నారు? ఎవరు ఆరోగ్యంగా ఉన్నారు?
రైట్,
ఎవరు భౌతికంగా ఉన్నారు? ఒకసారి చూసుకుంటా ఉంటే అన్ని ఆయన ఏం జరిపిస్తాడో జరిపిస్తాడు. ఈ రోజు తాత్కాలికంగా మాకేదో క్లీన్ చిట్ ఇచ్చారు, సిబిఐ వాళ్ళు మా మీద ఎలాంటి అభియోగం మోపలేదు, దీంట్లో అసలు జంతు కొవ్వు కలవలేదు అంటే జంతు కొవ్వు కలిసిందని చెప్పని ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు తీసుకున్నటువంటి ఏది సిఎఫ్టిఆర్ఐ కావచ్చు, లేకపోతే ఎన్డీఆర్ఐ కావచ్చు, వీటికి సంబంధించిన నివేదికలు ఒక దాంట్లోనే దాంట్లో పొందుపరిచి దాని గురించి తర్వాత రెండో ఒపీనియన్కి వెళ్లకుండా వీళ్ళు ఈ విధంగా సిట్టు వాళ్ళు ఇచ్చిన తర్వాత అన్ని విషయాలు బయటకు వస్తాయి.
ఓకే, అంతే కదా.
ఇక్కడితో ఏదో సరిపెట్టుకుందాం అనుకున్నారు, దీని ఇంతతో బసిపూజి మారేడుగా చేయాలనుకున్నారు.
రైట్
కానీ ఆ దేవదేవుడికి ప్రధాన ప్రథమ భక్తులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించిన అన్ని వివరాలు ప్రపంచానికి తెలియజేసే విధంగా, వాళ్ళకి శిక్షలు వేసే విధంగా ముందుకెళ్తారని అయితే మనం గట్టిగా చెప్పొచ్చు పవన్ ఇక్కడ.
రైట్ రైట్ రఫీ గారు నమస్కారం. రఫీ గారు, సో ఏంటి దీంట్లో పూర్తిగా మాకు సిట్ క్లీన్ చిట్ ఇచ్చింది, దీంట్లో ఏమీ కలవలేదు, జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు అనేది వాళ్ళు గట్టిగా బయటకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయినా